Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఒక మంచి నీతి కథ అండి, మూడు చేపల కథ. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ కథను పూర్తిగా చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒక పెద్ద సరస్సులో మూడు చేపలు ఉండేవి. అవి చాలా కాలంగా స్నేహితులే, కానీ స్వభావం మాత్రం వేరువేరు. మొదటి చేప పేరు దీర్ఘదర్శి, రెండో చేప పేరు ప్రాప్తకాలజ్ఞుడు, మూడో చేప పేరు దీర్ఘసూత్రుడు. మొదటి చేప చాలా తెలివిగా ముందే ప్రమాదాన్ని అంచనా వేసేది. రెండవ చేప కొంచెం ఆలస్యంగా ఆలోచించే స్వభావం. మూడవ చేప మొండి స్వభావం, ఏదైనా జరుగుతుందని నమ్మని స్వభావం. ఒకరోజు సరస్సు దగ్గర ఇద్దరు మత్స్యకారులు వచ్చి, ఈ సరస్సులో చాలా మంచి చేపలు ఉన్నాయి అని, రేపు వలలు వేసి పట్టుకుందాం అని మాట్లాడుకుంటున్నారు. మొదటి చేప విన్న వెంటనే అన్నది, స్నేహితులారా, మనం ఇక్కడి నుంచి వెంటనే మరో చెరువుకి వెళ్ళిపోదాం, లేకపోతే రేపు పట్టుబడిపోతాం అని దీర్ఘదర్శి అన్నది. రెండవ చేప అనుకుంది కదా, అంత తొందర ఏముంది, రేపు పరిస్థితి చూసి నిర్ణయం తీసుకుందాం అని ప్రాప్తకాలజ్ఞుడు అన్నాడు. మూడవ చేప దీర్ఘసూత్రుడు, నువ్వు చెప్పింది మనల్ని ఎవ్వరు పట్టగలరు, ఇది మన ఇల్లు, నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్పింది. మరుసటి రోజు మత్స్యకారులు వలలు వేశారు. మొదటి చేప ముందే వెళ్ళిపోవడంతో సురక్షితంగా బయటపడింది. రెండవ చేప చివరి నిమిషంలో తెలివిగా దొంగచాటుగా బయటకు దూకి తప్పించుకుంది. కానీ మూడవ చేప మాత్రం మొండితనంతో అక్కడే ఉండి మత్స్యకారులకు వలకు చిక్కింది, ప్రాణం కోల్పోయింది. నీతి ఏమిటంటే, ముందే జాగ్రత్త పడేవారు ఎప్పుడూ కష్టాలను దాటుకుంటారు. ఆలస్యం చేసేవారికి త్రుటిలో రక్షణ లభించవచ్చు, కానీ మొండితనం చేసేవారికి ప్రాణ నష్టానికి కారణం అవుతుంది.